Is ఆయన నీతిమంతుడు అంతే, నో కరప్షన్. అదొకటే స్లోగన్తో ఈరోజు నరేంద్ర మోదీ ఆదర్శ పురుషుడు. తర్వాత యోగి కూడా ఎందుకు ఆదర్శం యూపీలో? No corruption, no family, no brother sister. Sister ఇంకా అక్కడ కొట్టు చాయ్ కొట్టు అమ్ముకుంటున్నాం ఇంకా. సో మనిషి ముందు ఆదర్శ పురుషుడు ఎప్పుడైతాడంటే వాడు నీతిపరుడైనప్పుడు అవుతాడు. సో నువ్వు భార్య పిల్లల్ని పెళ్లి చేసుకోలేదు ఎందుకంటే నువ్వు ప్రేమిస్తే కావాలనుకున్నావు, ఇది రాజకీయం అంటే ఇది రాజకీయమా? రాజకీయమే అంటే రాజకీయం అంటే ఇన్ని రోజులు కాంగ్రెస్ వాళ్ళు చేసిన కరప్షన్ బిజినెస్ను రాజకీయం అన్నారు కాబట్టి నువ్వు మమ్మల్ని రాజకీయం అంటున్నావు. కానీ రాజకీయం అనేది నిజానికి నిర్వచనం ఇచ్చేది భారతీయ జనతా పార్టీ. సింగిల్ బెడ్రూమ్ అని సీఎం చేసేది రాజకీయమా? భారతీయ జనతా పార్టీ రాజస్థాన్లో ఈరోజు ఎవరిని చేసింది? సింగిల్ బెడ్రూమ్ ఉన్నవాడిని సీఎం చేసింది. ఎవరు? భజన్ లాల్ శర్మ. బస్సుల మీద పోయి బస్సు మీద వచ్చేవాడు, ఇంట్లో ఒకటే బెడ్రూమ్ ఉంది, కిచెన్ హాల్ అంతే. అటువంటి వాడు సీఎం అయ్యాడు. రాజకీయం చేస్తున్నా కాదు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది మా పార్టీలో కూడా రుజువు చేస్తున్నాం.